జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ, జై జై భవానీ. అమ్మవారి మండల దీక్ష తీసుకున్న దీక్షాపరులంతా 11వ తారీఖు డిసెంబర్ 11వ తారీఖున పూర్ణాహుతి మొదలైన సందర్భంగా 11వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు హోమగుండం ఉంటుంది. ఈ పూర్ణాహుతి జరుగుతున్న టైంలోనే అమ్మవారి ఇరుముడిని అమ్మవారి సమర్పించుకోవడానికి 41 రోజు దీక్ష తీసుకున్న భవానీ మాత దీక్ష పరులందరూ ఈరోజు 11వ తారీఖున ఇరుముడి కట్టుకునే, బంధుముడి కట్టుకునే సందర్భం స్టార్ట్ అయిన సందర్భంలో చాలామంది గురు భవానీలు మాతలు మొదటి రోజు 11వ తారీఖున ఇరుముడి కట్టుకొని అమ్మవారి ఇంద్రకీలాద్రి, విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి సన్నిధికి బయలుదేరారు. ఈ సందర్భంగా కన్నుల పండుగగా చూడడానికి అంగరంగ వైభవంగా అమ్మవారి దీక్షపరులైతే చూడండి ఎలా బయలుదేరారు. మొదటి రోజు సందర్భంగా గిరి ప్రదక్షిణ జరుగుతుంది. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తున్న భవానీ మాతలతో ఇంద్రకీలాద్రి కలకలలాడుతుంది. కన్నుల పండుగగా ఉంది. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఈ రోజుతో మొదలైన ఈ గిరి ప్రదక్షిణ, అమ్మవారి పూర్ణాహుతి, అమ్మవారి బంధుముడి ఇవన్నీ 15వ తారీఖు వరకు సాగనున్నాయి. జై దుర్గా, జై జై దుర్గా.